ఉక్కులో కార్మికుల అడ్డుకుంటామని ఏఐటియు రాష్ట్ర సమితి సభ్యుడు డాక్టర్ బూసి వెంకటరావు అన్నారు నూట ముప్పై తొమ్మిదవ మేడేను పురస్కరించుకుని ఉక్కు లేబర్ గేటు వద్ద జరిగిన కార్యక్రమంలో వెంకటరావు మాట్లాడుతూ అర్థాంతరంగా వేల సంఖ్యలో కార్మికుల తొలగింపునకు యాజమాన్యం కుట్రలు పండుతోంది అని మెడికల్ టెస్టులు నిలిపివేసి ఆపేసిన ఎలవెన్స్ లు వెంటనే చెల్లించాలి అని డిమాండ్ చేస్తారు జిల్లా సమితి సభ్యుడు చుక్కా శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జి తిరుపతిరావు సూర్యారావు సారథి మూరా మహేష్ లఘు పూర్తి తుఫాన్ బిరువ తులసి చిన్నతల్లి తదితరులు పాల్గొన్నారు యావత్ విశ్వ కార్మిక వర్గం కూడా జరుపుకుంటూ ఉంది దాంట్లో భాగంగా విశాఖ ఉక్కులో ఏఐటిసి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ మే దినోత్సవాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిజ్ఞాదినంగా మేము జరపబోతూ ఉన్నాం ఏమిటి అంటే ఏదైతే కే మార్కెట్ చికాగో కార్మికుల రక్త తర్పణతో ఈ మేడే ఆవిర్భవించిందో అదే స్ఫూర్తితో ఈ విశాఖ ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపుని అలాగే పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గింపుని జీతాల్లో కోతని కాంట్రాక్ట్ కార్మికుల ఎలవెన్స్లో కోతని వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈ మేడే స్ఫూర్తితో పోరాటాన్ని మరింత ఉధృతం చేయటం కోసం కార్మిక వర్గం ఇవాళ ప్రతినిధి తీసుకుంటూ ఉంది ఖచ్చితంగా యాజమాన్యం ప్రభుత్వము అర్ధాంతరంగా ఇలా కార్మికుల్ని రాత్రికి రాత్రి వందల సంఖ్యలో తొలగిస్తున్నామని మెడికల్ టెస్టుల పేరుతో కార్మికులని భయభ్రాంతులు చేస్తూ ఇలా చేయటాన్ని ఎలా తీవ్రంగా ఖండిస్తూ ఈ అక్రమ తో నివారణ కోసం ఎంతటి పోరాటానికన్నా ఏఐటి సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం